ప్రకాశం జిల్లా పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావుపై టీడీపీ నాయకులు మాట్లాడిన మాటను తీవ్రంగా ఖండిస్తున్నామని పద్మశాలి సంఘం నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, బీసీ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, గోలి తిరుపతిరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి, గోలి తిరుపతిరావు గారి నాయకత్వం. పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత వర్ధిల్లాలి, ప్రకాశం జిల్లా పద్మశాలి. మాట్లాడండి సార్.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల.
ప్రకాశం జిల్లా పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శిగా మాకు నిన్న పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుల వారిని తన యొక్క పార్టీ కార్యక్రమంలో క్యాంపెయిన్గా పాల్గొన్నటువంటి మా జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు గోలి తిరుపతిరావు గారిని దామచర్ల జనార్దన్ గారు చాలా అసందర్భ పదజాలంతో మా కులాన్ని దూషించి మా కులంలో ఉన్నటువంటి నాయకుడిని దూషించడం జరిగింది. దాన్ని మేము పద్మశాలి జిల్లా ప్రధాన కార్యదర్శిగా మేము ఖండిస్తున్నాము. పద్మశాలి ప్రకాశం జిల్లా కార్యదర్శిగా గట్టిగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఎవరు పార్టీ ఏంది, ఎలా ప్రచారం చేసుకోవాలి, ఎవరికి వారే చేసుకోవాలి. కానీ ఇలా ఒక సంఘం యొక్క అధ్యక్షుడి మీద తీవ్రమైనటువంటి పదజాలాల్ని, ఆమె ఎవరో ప్రభావతి, దయచేసి ఆడకూతురు, ఆమె కూడా అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము. ఇలాంటి చర్యలు ఇక ఎప్పుడు ఇలాంటి చర్యలు జరగకూడదు. ఈసారి కనుక మా అధ్యక్షుడు తిరుపతిరావు గారి మీద ఒక్క మాట మాట్లాడినా జిల్లా పద్మశాలి సంఘం మొత్తం మీ ఇంటిని ముట్టడించి మీ యొక్క చర్యలని ప్రతిఘటించి మా యొక్క సంఘం అధ్యక్షుడిని మేము రక్షించుకుంటాం. ఆయనకి సపోర్టుగా మేము ఉంటాం. దయచేసి అందరూ గమనించి ఇలాంటి వ్యక్తిగత దూషణలకి పోవద్దు. మరోసారి ఇలాంటి చర్యలు జరగకుండా మీరు మంచిగా మాట్లాడి మంచిగా ఓట్లు ఎవరికి వాళ్ళు తన యొక్క పార్టీ కార్యక్రమాల్ని చేసుకొని సహృద్భావ వాతావరణంలో ఎలక్షన్ జరుపుకుందాం. జై మా.
నేను ఒంగోలు భక్త మార్కండేయ పద్మశాలి సంఘాన్ని అధ్యక్షుడిని. నా పేరు లక్ష్మీనారాయణ. నేను ఇప్పుడు నాకు 80 సంవత్సరాలు. 80 సంవత్సరాల నుంచి ఎన్నో ముఖ్యమంత్రుల్ని ఎంతో చాలామంది చూసాము అనుభవంలో. ఈరోజు మా ప్రకాశం జిల్లా తరఫున మేమందరం కలిసి మా యువ నాయకుడు గోలి తిరుపతిరావు గారిని అధ్యక్షుడు ఎన్నుకున్నాము. మంచివాడు, చాలా గుణవంతుడు, అందరికీ సహాయం చేసే గుణం ఉంది. అలాంటి పద్ధతి గల తిరుపతిరావు ఎన్నుకున్నాము. అలాంటి మా తిరుపతిరావు గారిని అసభ్యకరంగా బుడబొక్కల కొడుకులు అది చండాలుగా మాట్లాడారు. అది సభ్యత కాదు. మేము సంస్కారంగా బతికే వాళ్ళు. మా పద్మశాలి కుటుంబం వలగరగా మాట్లాడుకుంటా సంస్కార పద్ధతితోటి అందరితో అనుకూలంగా మంచి భావంతో బతికే వాళ్ళం. మాది మా కులంలో పెద్ద గొప్ప పురాణం ఉంది. అలాంటి పురాణంలో పుట్టి బాగా ఋషికులం అది. మేము మంచి ఉపనిషత్తులు అన్ని మాట్లాడి చేసిన జరిగిన మా మార్కండేయ వంశం పుట్టిన వాళ్ళం. అలాంటి ఎదురు దాటి మాకు కూడా పెద్ద పని కాదు. ఈరోజు మేము కూడా ఆర్థికంగా అన్ని విధాలు ఎదిగాము. మా గోలి తిరుపతిలో అసభ్యకరంగా మాట్లాడు కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దయచేసి జనార్దన్ గారు మీరు కొంచెం మంచిగా మాట్లాడి మంచిగా ఉండి మీరు గెలవాలనుకుంటే గెలవాల్సింది దేవుడు మంచిగా ఉంటే వాళ్ళు గెలుస్తారు, ఎవడు కాలం ఉంటే వాళ్ళు వస్తుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా ఇట్లా అసభ్యంగా మాట్లాడొద్దని మేము చెప్తున్నాం, వార్నింగ్ ఇస్తున్నాం.